ఎడారిలో సెలయర్లు మే ఇరవై నాలుగు దేవుడు అబ్రహాంతో చెప్పిన నిర్ణయ కాలంలో షారా గర్భవతి అయి అతని ముసలితన ముందు అతనికి కుమారుని కనెను ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచ్చును యహోవా ఆలోచన సదాకాలము నిలుచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును ముప్పై మూడో కీర్తన పదకొండవచ్చును అయితే దేవుడు అనుకున్న సమయం వచ్చేదాకా మనం వేచి ఉండడానికి సిద్ధపడాలి దేవుడికి కొన్ని నిర్ణీతమైన సమయాలున్నాయి ఎప్పుడు అనేది మనకు తెలియని మర్మం మనకవి తెలియవు కానీ ఆ సమయాల కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది అబ్రహాము హారానులో కాపురం ఉన్నప్పుడే దేవుడు ఆయనతో మరో ముప్పై ఏళ్ళకి నీకు కొడుకు పుడతాడు అని చెప్పినట్టయితే అబ్రహాము అంతకాలం కనిపెట్టాలి కాబోలు అనుకొని నిరుత్సాహపడేవాడే కానీ దేవుడు తన ప్రేమ కొద్దీ ఆ సంవత్సరాల తరబడి కనిపెట్టడాన్ని అబ్రహాముకు లేకుండా చేసి ఆ వాగ్దానం నెరవేరడానికి ఇంకా కేవలం నెలల గడువు ఉందనగా అబ్రహాముతో చెప్పాడు ఈ కాలమున నిర్ణయ కాలముందు శారా కుమారుడు కలుగున నేను ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచ్చిన కాలం ఎట్టకేలకు రానే వచ్చింది ఆ ఇంట్లో పసివాడి నవ్వులు కేరింతలు వింటూ ఆ ముసలి దంపతులు గత కాలమంతా తమ పడిన తమ మనస్తాపాన్ని మర్చిపోయారు కళ్ళు కాయలు కాసేలా కనిపెట్టే క్రైస్తవుడ నిరుత్సాహపడకు నువ్వు ఎవరి కోసమైతే కనిపెడుతున్నావో ఆయన నిరాశపరిచేవాడు కాడు తాను నియమించిన సమయానికి ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయడు శీఘ్రంగానే నీ విచారం ఉత్సాహంగా మారుతుంది దేవుడు నిన్ను ఆనందములో ముంచెత్తినప్పుడు ఎంత దీవెనకరమైన స్థితి అది సూర్యోదయానికి ముందు చీకటి పటాపంచలైనట్టే ఆ సమయం వచ్చేసరికి విచారం ఏడుపు దూరంగా పారిపోతాయి మనం ప్రయాణికులమే ప్రయాణపు చిత్రపటాలను దిక్సూచిని కెలకడం మనకి తగదు సర్వం తెలిసిన మన పైలట్ ఆ వ్యవహారమంతా చూసుకుంటాడు కొన్ని పనులు ఒక్కరోజులో అయిపోవు సూర్యాస్తమయ సమయంలో ఆకాశంలో సాక్షాత్కరించే వింత రంగులు ఒక్క క్షణంలో తయారయ్యేవి కావు ఓ శుభదినాన బండరాలు చదునవుతాయి ఏ రోజు అది ఎవరికి తెలుసు నెలలు విచ్చిన నేల నీరు తాగుతుంది నిండుగా అడ్డుగడియలు విరుగుతాయి తలుపులు తెరుచుకుంటాయి కఠినమైన చోట్లు సాఫీ అవుతాయి వంకరదారులు తిన్నగా అవుతాయి ఓపికగా కనిపెట్టే హృదయం ఉన్నవాడికి జరుగుతాయి ఇవన్నీ దేవుడు నిర్ణయించిన గడియల్లో అది రేపో మాపో ఎవరికి తెలుసు తెలిసిందల్లా తప్పక జరుగుతాయని ప్రైజ్ దాడ్